మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ మరణం యావత్ కాంగ్రెస్ పార్టీ లోకానికి తీరని లోటని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు లక్కరాజు రామారావు అన్నారు. మన్మోహన్ సింగ్ మరణం సందర్భంగా నేడు విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ 10 సంవత్సరాల ప్రధాని హోదా సమయంలో మన్మోహన్ సింగ్ చేసిన సంస్కరణలు, చట్టాలు నేటికి చిరస్థాయిగా ప్రజా ఉపయోగకరంగా ఉన్నాయని గుర్తు చేశారు. నిరంతరం ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి ఎన్నటికీ మరువలేమన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తమ వంటి యువ నాయకత్వ ప్రోత్సాహికానికి ఆయన ఎల్లప్పుడూ అండగా నిలిచేవారని అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఢిల్లీ ఎయిమ్స్లో శస్త్రచికిత్స పొందుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం జరిగింది. ఈరోజు ఆయనకి రాష్ట్ర యువజన కాంగ్రెస్ తరఫున అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పద్మవిభూషణ్, ఆర్బీఐ గవర్నర్గా, అలాగే ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా, ఆర్థిక మంత్రిగా, అలాగే 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి చెందుతుంది. ఆయన చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు అవనివ్వండి, ఆయన తీసుకొచ్చినటువంటి చట్టాలు ఆర్టీఐ కానివ్వండి, రైట్ టు ఎడ్యుకేషన్ అవనివ్వండి, ఫుడ్ సేఫ్టీ యాక్ట్ కానివ్వండి, అలాగే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా కాంగ్రెస్ పార్టీ, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానివ్వండి, ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా దిగ్భ్రాంతిలో ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.